అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్, లిక్కర్ కుంభకోణం 3570 కోట్లు స్కామ్ జరిగింది. దీనిలో 90% అబోవ్ బిగ్ బాస్ తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిందని నేను చెప్పడం కాదు, సిట్ జూలై 18వ తేదీన సిట్ వేసిన ఛార్జ్ షీట్లో ఉంది. సో ఇప్పుడు తాజా పరిణామం ఏమిటంటే, ఈరోజు మేబీ ఈ వీడియో నేను చేస్తున్నది 11 గంటలకి, ఇప్పటికి ఇంకా ఛార్జ్ షీట్ అయితే వేయలేదు. మేబీ ఈ వీడియో రిలీజ్ అయ్యి మీరు చూస్తున్న సమయానికైతే ఛార్జ్ షీట్ వేసి ఉండొచ్చు. ఈరోజు ఛార్జ్ షీట్ కీలకం కాబోతోంది. మద్యం స్కామ్లో రెండో ఛార్జ్ షీట్ ఇది. అయితే దీనికి నెక్స్ట్ ఇంకో ఛార్జ్ షీట్ కూడా ఉంది, మూడోది. అదేమో ఈ నెలాఖరున కానీ లేదా వచ్చే నెలలో కానీ వేస్తామని సిట్ నుంచి కొన్ని లీకులు వస్తున్నాయి. సో ఈరోజు ఛార్జ్ షీట్లో కీలకమైన అంశాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు ఎలా వెళ్ళాయి. సో మొన్న ఛార్జ్ షీట్లో ఆల్రెడీ చెప్పారు, ఈ లిక్కర్ సిండికేట్ దగ్గర నుంచి అండ్ ఎవరు వాళ్ళు ఆ మద్యం డిస్టిలరీల దగ్గర నుంచి రాజకేశరెడ్డి తీసుకునే వాళ్ళు, రాజకేశరెడ్డి టీం తీసుకునే వాళ్ళు, రాజకేశరెడ్డి ద్వారా మిథున్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి వచ్చాయి, వీళ్ళిద్దరి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాయి అని సిట్ ఆ రోజు వేసిన ఛార్జ్ షీట్లో 132వ పేజీలో పేర్కొన్నారు. సో ఈరోజు ఛార్జ్ షీట్లో ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళడానికి డీల్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కన రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇద్దరు ఉన్నారు, ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు. ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతకాలం సీఎంకి ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. ఇంకొక ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతకాలం ఓఎస్డీగా ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ మీకు గుర్తుండే ఉంటే అప్పట్లో 2021, 2022 ఆ టైంలో ఆంధ్రజ్యోతిలో కొన్ని వార్తలు వచ్చాయి. నాకు ఆ క్లిప్పింగ్స్ ఉంటే పెడతాను, లేకపోతే పెట్టలేను. కానీ ఒక ఐఏఎస్ అధికారిని భార్య దుబాయ్ వెళ్తూ బంగారం తీసుకొచ్చే వాళ్ళు అక్రమంగా, అక్కడ ఎయిర్పోర్ట్ అధికారులు ఆమెను జాగ్రత్తగా సాగనంపే వాళ్ళు, ఎటువంటి చెకింగ్స్ లేకుండా అని ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. అంటే నేను వచ్చిన వార్తనే చెప్తున్నాను, నేను ప్రత్యేకంగా దాన్ని ప్రస్తావించడం లేదు. దానికి ఈ లిక్కర్ స్కామ్కి లింక్ ఉంది. సో వీళ్ళు లిక్కర్ స్కామ్లో ముడుపులు తీసుకోవడానికి కొన్ని డిస్టిలరీల దగ్గర బంగారం రూపంలో కూడా తీసుకున్నారు. అలా కొన్ని వందల కేజీల బంగారం కూడా నిల్వ ఉంది, డబ్బుల రూపంలో వచ్చింది. అండ్ కొంతమంది కంపెనీల రూపంలో రాసి ఇచ్చేశారు, మీరు కంపెనీలు తీసుకోండి, మేము మీకు మామూలు ఇవ్వలేము, మీరే మాకు ఎంతో కొంత మెయింటెనెన్స్కి ఇచ్చేయండి అని రాసి ఇచ్చారు. కొంతమంది బంగారం రూపంలో ముడుపులు ఇచ్చారు. ఈ బంగారం రూపంలో ముడుపులు తీసుకోవడానికి వాళ్ళు ముంబైలో కొన్ని కంపెనీలు స్టార్ట్ చేశారు, షెల్ కంపెనీలు. ఆ షెల్ కంపెనీలు ఏవో బంగారం కొనుగోలు చేస్తున్నట్టు, బంగారం వ్యాపారం చేస్తున్నట్టు సృష్టించి వీళ్ళకి ఇచ్చారు అనేది సిట్ అప్పట్లో చెప్పింది. సో ఆ అంశాలు ఈ ఛార్జ్షీట్లో పేర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, బాలాజీ గోవిందప్ప గారి పాత్ర ఏంటి, వీళ్ళు ముగ్గురు దీనిలో ఎటువంటి రోల్ ప్లే చేశారు, ఎక్కడెక్కడికి వీళ్ళు అటెండ్ అయ్యారు, ఎవరెవరి దగ్గర నుంచి వీళ్ళు ముడుపులు తీసుకున్నారు, తీసుకున్న దానిలో వీళ్ళు ఎంత తీసుకున్నారు, పైనకి ఎంత ఇచ్చారు, ఇదంతా కూడా అంటే వీళ్ళ ముగ్గురు పాత్ర మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు ఈ ఛార్జ్షీట్లో అనేది ఉన్న సమాచారం. అంటే కొన్ని మీడియాకు వచ్చిన లీకుల్లో వాళ్ళు చెప్తున్న అంశం అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం లిక్కర్ స్కామ్లో ఈ ఛార్జ్షీట్లే కీలకం కాబోతున్నాయి. ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశాల ఆధారంగా తదుపరి కోర్టుల్లో విచారణ జరుగుద్ది. ఈ ఛార్జ్షీట్లన్నీ కోర్టులు చూసి ఇటు వాదనలు వినిపించే న్యాయవాది, అటు డిఫెన్స్ అండ్ ఇటు ఈ వాద ప్రతివాదాలన్నీ కూడా దీన్ని బేస్ చేసుకునే జరుగుతాయి. సో దీనిలో ఛార్జ్షీట్లో పేర్కొన్న ప్రతి అంశానికి కూడా వీళ్ళు ఆధారాలు చూపించాలి, సాక్ష్యాలు చూపించాలి సిట్ తరపున. సో ఈ ఆధారాలు సాక్ష్యాలు చూపించిన పక్షంలో కోర్టు అంటే ఛార్జ్షీట్లో పేర్కొన్నవి వీళ్ళు నిరూపించలేకపోతే వాళ్ళు నిర్దోషులు అవుతారు, వీళ్ళు నిరూపిస్తే వాళ్ళు దోషులు అవుతారు. సో ప్రస్తుతానికి నిందితులు మాత్రమే, నేరారోపణలు ఎదుర్కొంటున్న నిందితులు మాత్రమే. వాళ్ళు దోషులుగా తేల్చాలంటే ఛార్జ్షీట్ ఆధారంగా ఆధారాలు సాక్ష్యాలు ఇవ్వాలి, వాటిని కోర్టు నమ్మాలి. సో అందుకే ఛార్జ్షీట్లు కీలకం అనమాట ఈ కేసుల్లో. ఇందులో ఎవరి పాత్ర ఏమిటి అనేది చెప్పబోతున్నారు. సో ఈరోజు వేసే ఛార్జ్షీట్లో ఇంకా ఏముంటుందనేది ఛార్జ్షీట్ వచ్చిన తర్వాత కొంచెం డెప్త్గా స్టడీ చేసి చెప్పుకుందాం. సో కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషను, ఒక 2 నిమిషాలు చూడండి. laddupallem.com అని మేబీ మన సబ్స్క్రైబర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది. ప్యూర్లీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో మిల్లెట్స్, రకరకాల మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్ అండ్ సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్ ఉంటాయి కదా, అవిసె గింజలు, వీటితో అలాగే డ్రై ఫ్రూట్స్, ఇలా దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు చేస్తారనమాట. Home made, purely home made and సేంద్రియ పద్ధతిలో ఉత్పత్తి చేసినవి ఇవన్నీ కూడా. సో వీటితో లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, చక్రాలు, రిబ్బన్ పకోడా ఇవి కూడా చేస్తున్నారు. అండ్ ప్రోటీన్ పౌడర్స్ 3 రకాలు ఉన్నాయి, అవి కూడా ఆన్లైన్లో ఉన్నాయి. సో వీలైతే laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 అనే నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలనేది కూడా ఆర్డర్ అవ్వచ్చు. Thank you.